సిక్కాలకు కూడా బాగుంటుంది తెగకు.
నమస్తే రైతన్న, ఈరోజు మన వెంకటాపురం తుమ్మల చెరువులో చేపలు దేవుతున్నారు. చేపలు మంచి రుచిగా ఉన్నాయని మన వాళ్ళు, మన పల్లె వాళ్ళు కానీ చుట్టూ పల్లె వాళ్ళు కూడా చెప్తున్నారు. మనం కూడా ఇలా తిన్నికే తీసుకోదామని వచ్చినాము. మంచిగా ఉంటాయి చేపలు, అందరూ వచ్చి తీసుకెళ్ళండి. చేపలు అంటే పెద్ద రుచి ఈ ఊరు చెరువు నీళ్ళు, చెరువు చేపలు. దో మనం ఊకుండా లేక వాళ్ళు ఆడ బోట్లు వస్తుంటే ఊకుండా లేక వైర్ బిక్తున్నాం చూడు. ఏంటికైనా
ఎలా వాళ్ళు పోయింది వచ్చిందే.
తీసినా?
ఎప్పుడు వచ్చి నారాజు ఒకటి ఒకటి తీసుకొచ్చాను పంపుతా బండి వస్తుంది బండి.
పట్టుకో. వాళ్ళు తూకం వేసే దగ్గర ఎవరు?
అదే కాటేసి ఊరు మంచి.
ఆడ చూడు, మా బామర్ది కూడా వస్తున్నాడు చూడు. ఒక్క మాటన్నా ఫోన్ చేయొచ్చు కదా బాయ్. బాగున్నావా? మామూలు లేకుండా నుండి వస్తున్నాడు చూడు, తుగ్గలి మండలం. తుగ్గలి మండలమేనా అన్నా?
కాదు కాదు,
తుగ్గలి మండలమే, కర్నూలు జిల్లా.
గిల్లు ఫస్ట్ రేటు కూడా వాళ్ళది ఆ ఊరికి లేకే.
చూడు మా బామర్ది అంత దూరం నుండి వచ్చాడు. చేపలు, మా చేపలు అంటే అంత రుచి, వెంకటాపురం చేపలు అంటే రుచి ఎక్కువ అనుభయ్. ఇటు రాండా బా, చేపల కోసం వచ్చిన వాళ్ళు.
వచ్చిలే ఈ దగ్గరకు వస్తున్నాయి వీళ్ళు వచ్చే మళ్ళా. ఒరే, ఎవరు పోతున్నారు? పోతున్నావు.
అవు.
ఇది నాగన్నకి.
PeruguNagaraju. మన ఇంటి పేరు తక్కువ ఊరు, మన పేరు తక్కువ ఊరు. చూస్తున్నావా లేదా నువ్వు?
లాక్
అట్లే కరెక్ట్గా మొత్తం అంతా కవర్ చేయి.
అర్రా.
మళ్ళీసారి చెప్పాలి, ఇల్లు వస్తే రెండు కూడా మంచిది.
ఫోటో కానీ పెట్టు, వీడియో కానీ. ఓకే, ఇటు ఇటు మన అందరు కవర్ ఇటు ఇక్కడ. మొత్తం అందరు కవర్ చేసింది. బతికిందిరా ఇంకా.